Hyderabad తార్నాకలోని శ్రీ చైతన్య స్కూల్లో విద్యార్థుల ఎన్నికలు కోలాహలంగా నిర్వహించారు.
ప్రజాస్వామ్య పద్ధతిలో జరిగిన ఎన్నికల్లో పదహారు మంది విద్యార్థులను తోటి విద్యార్థులు ఎన్నుకున్నారు. విద్యార్థులకు ఎన్నికల ప్రక్రియపై అవగాహన కల్పించేందుకు ఈ ఎన్నికలు నిర్వహించామని Sri Chaitanya schools Narayanguda zone A G M Noor Mohammed Ali పేర్కొన్నారు. ఈ ఎన్నికల్లో నలభై ఎనిమిది మంది విద్యార్థినులు పాల్గొనగా పదహారు మంది విద్యార్థులు గెలిచినట్లుగా స్కూల్ యాజమాన్యం ప్రకటించింది. ఎన్నికల్లో గెలిచిన విద్యార్థులకు Chilakalaguda traffic police station circle inspector Srinivasulu ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి ఎన్నికల్లో గెలిచిన విద్యార్థులకు బ్యాడ్జీలను అందజేశారు. ఈ సందర్భంగా సిఐ శ్రీనివాసులు మాట్లాడుతూ విద్యార్థి దశ నుండే నాయకత్వ లక్షణాలు పొందుపరుచుకొని భవిష్యత్ లీడర్గా ఎదగాలని కోరారు. నాయకులుగా ఎదగాలంటే ఓర్పు, సహనంతో పాటు క్రమశిక్షణ అవసరమని ఏజీఎం నూర్ మహమ్మద్ అలీ సూచించారు. నాయకుడిగా పై స్థాయికి ఎదగాలంటే నైతికత, ప్రజల పట్ల బాధ్యత అనేవి ప్రధానమైనవని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎన్నికైన కేబినెట్ సభ్యులతో స్కూల్ ప్రిన్సిపల్ ప్రశాంతి ప్రమాణ స్వీకారం చేయించారు. గెలిచిన విద్యార్థులను ఈ సందర్భంగా కేబినెట్ సభ్యులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో R I Mallikarjuna Naidu, coordinator Rajendra Prasad, dean Srujan తదితరులు పాల్గొన్నారు.
సెలెక్ట్ అయిన లీడర్స్ అందరికీ కంగ్రాచులేషన్స్. మీరు ఇప్పటి నుంచే లీడర్ యొక్క లక్షణాలు అలవర్చుకొని ఉంటూ మీరు క్రమశిక్షణగా క్లాసులను మీ క్లాస్ రూమ్ క్రమశిక్షణగా ఉంచేస్తే అది మంచి గ్రోతింగ్ ఉంటుంది, డిసిప్లిన్గా ఉంటుంది. ఫర్దర్గా మీరు ఫ్యూచర్లో కూడా మంచి లీడర్లుగా తయారవుతారు. కాబట్టి మీ అందరికీ కంగ్రాచులేషన్స్. మీ నాయకత్వ లక్షణాలు ఇప్పటి నుంచే అలవర్చుకుంటే పెద్దగైనాక మంచి ఆఫీసర్స్ ఎంత అవుతూ ఉంటారు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.